ఆర్ అండ్ బి గెస్ట్ హౌస్ లో ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి మీడియా సమావేశం. ఎమ్మెల్యే సంచలనమైన వ్యాఖ్యలు. ఎమ్మిగనూరుకు ఎన్నో అభివృద్ధి వరాలు ప్రకటించిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి. ఎమ్మిగనూరులో వివాదాస్పదమైన కోతుల బావిపై తనదైన శైలిలో స్పందించిన ఎమ్మెల్యే బివి, మున్సిపల్ స్థలం ఇంచు కూడా కబ్జా కానివ్వరు, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించం, ఎమ్మిగనూరులో శాంతి భద్రతలకు మొదటి ప్రాధాన్యం అని స్పష్టం చేసిన ఎమ్మెల్యే, తప్పు చేస్తే మా ముఖ్యమంత్రి చెప్పినట్లు తాటా తోలు తీస్తా, చట్టపరమైన రికార్డుల పరంగా ముందుకు పోతా, నేను అన్ని కులాలు మతాలను గౌరవిస్తా, గుడి బడి నిర్మించాలంటే ఓ పద్ధతి ఉంటుంది, శాంతియుతంగా ఉన్న ఎమ్మిగనూరులో అల్లర్లు సృష్టించాలని చూస్తే చట్టపరమైన చర్యలకు సిద్ధంగా ఉండండి, హెచ్చరించిన ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి.
మున్సిపాలిటీ అన్నప్పుడు ఒక ప్రొసీజర్ ఉంటుంది, ప్రాసెస్ ఉంటుంది, దానికి తగ్గట్టు ఉంటుంది. ఇప్పుడు వాల్మీకులకు భవంతి ఇచ్చాం, అంబేద్కర్ భవన్ ఇచ్చాం. మున్సిపాలిటీ స్థలాలన్నీ కూడా ఒక ప్రొసీజర్ ఉంటుంది. నువ్వు గుడి కట్టాలన్నా బడి కట్టాలన్నా ఒక పద్ధతి ఉంటుంది. నేను వచ్చి కూర్చొని ఇది నాది అని చెప్పి ఏదో పెట్టేస్తే కుదరని పని. మున్సిపాలిటీకి సంబంధించి దానికి ఒక ప్రొసీజర్ ఏం చేయాలో ఆ ప్రొసీజర్ ప్రకారంగా చేయాలి. అది మున్సిపాలిటీది కాకపోతే అది వేరే రకం. మున్సిపాలిటీది అన్నప్పుడు నేను వచ్చి కూర్చొని నేను చేశానంటే అది కుదరదు కదా. అది దానికి ఒక చరిత్ర, దానికి అన్నీ తీస్తారు డీటెయిల్స్ అన్ని. ఊర్లో ఎమ్మిగనూరులో మాత్రం లా అండ్ ఆర్డర్ ఇష్యూ అనేది రాకూడదు. ప్రశాంతంగా ఏదన్నా ఒక పద్ధతి ప్రకారం జరగాలి. చెప్పారు కదా మా ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? ఏదైనా తప్పులు చేస్తే ఏమన్నారు? సర్కిల్ ఎమ్మిగనూరు గోనెగండ్ల సర్కిల్ దగ్గర వస్తే అభివృద్ధి చేసి దాన్ని శుభ్రం చేసి బ్రహ్మాండంగా లైట్లు పెట్టి సర్కిల్ బ్యూటిఫుల్గా తయారు చేసి బ్యూటిఫికేషన్ చేస్తే మైనారిటీల ముసుగులో ఒకరైనా మా పార్టీ అయినా కావచ్చు ఇంకొకరు కావచ్చు, వాళ్ళు వచ్చి ఏం చెప్తారు, ఆడేదో పేరు పెట్టాలని ఒక డ్రామా ఆడితే ఆ రోజు ఏం చెప్పా నేను, గతంలో ఏముంటే అదే ఉంటుందని చెప్పాను. ఇది చరిత్ర మారిస్తే మారేది కాదు. ఇక్కడ కూడా డెబ్భై ఏళ్ళుగా అరవై ఏళ్ళుగా ఎవరైతే ఉంటున్నారో, ఏ బేస్ మీద ఉంటున్నారో వాళ్ళే ఉంటారు. ఈడ మతాలకు సంబంధించింది కాదు. ఈ మతాలను తీసుకొని వచ్చి చేసేటువంటి తప్పిదాలు తప్పు. అది ఎవరి మతమైనా, ముస్లిం అయినా, హిందువైనా, క్రిస్టియన్ అయినా, అభివృద్ధికి సంబంధించినంత వరకు ఆ ప్రాంతంలో ఏముంది ఏం సంగతి. ఇంకోటి మున్సిపాలిటీకి సంబంధించింది అన్నప్పుడు దానికి ఒక రికార్డు ఉంటుంది. దానికి రికార్డు పరంగా ఎవరైతే ఉన్నారో చరిత్ర ఉంటుంది. ఇన్నేళ్ళు ఎవరున్నారు అక్కడ, ఏం సంగతి అనేది ఉంటుంది, టెంపుల్ ఎక్కడ ఉంటుందో ఉంటుంది. నేను మీకు అందరికీ చెప్తున్నా, హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనే సమాచారం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో తేనే తేయకూడదు. అందరూ మాకు సోదరు రంజాన్కి వస్తే ఇరవై ఎనిమిది మంది ఇళ్ళకి పోతాను నేను. పొద్దున్న లేచినప్పుడు రాత్రి వరకు షీర్ కుర్మా తినందే రాను బయటికి. ఇక్కడ క్రిస్టియన్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మనకి ఏదైతే క్రిస్మస్ రోజున బ్రహ్మాండమైనటువంటి వేడుకలు చేసుకుంటాం. అదే రకంగా ఉగాదికి కానీ, సంక్రాంతికి కానీ, వినాయక చవితి పండగ కానీ అన్ని రకాలుగా ఏర్పాట్ల మీద మనం బ్రహ్మాండంగా ముందుకు పోతాం. ఇక్కడ అందరూ అందరి మనోభావాలకు తగ్గట్టే హిడెన్ అజెండాతోటి అక్కడ ఆస్తుల మీద ఎవరైనా కానీ అది ఎవరైనా కానీ, ఏ పార్టీ వారైనా, మా పార్టీ వారైనా, ఎవరైనా కానీ ఎమ్మిగనూరు ప్రజల ఆస్తుల మీద, ఎమ్మిగనూరుకు సంబంధించిన వాళ్ళ మీద ఎక్కడ పొరపాటు జరిగినా కూడా క్షమించే ప్రసక్తే లేదు. దాంట్లో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి ఇది లేదు. ఇవన్నీ కేవలం ఏంటంటే ఊరికే డ్రామాల కోసం, ఏదంటే ఏదో రకంగా ప్రశాంతంగా ఉన్నటువంటి పాపం ముఖ్యమంత్రి గారి సభ అద్భుతంగా జరిగింది. కొంతమందికి పాపం ఏదో కడుపు నొప్పి ఉంటుంది ఎక్కడో ఇన్ని ఇన్ని చెప్పేసరికి. సో ఈ రకరకాలుగా ఏదో డిస్టర్బెన్స్ చేయాలని చూస్తుంటారు. బట్ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే అది మున్సిపాలిటీకి సంబంధించిన ల్యాండ్. కోతుల బావి అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చరిత్ర ఎప్పటి నుంచో ఉంది. అది ఎవరైతే ఉన్నారో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి మేము ఎక్కడికైనా కానీ మున్సిపాలిటీకి సంబంధించింది ఒక సెంటు కాదు కదా, ఒక ఇంచు కూడా వదిలిపెట్టము. అదే రకంగా ప్రజల ఆస్తులకు సంబంధించిన దాంట్లో ఎవరైనా కానీ సంబంధం లేని వ్యక్తులు గోరు పెట్టినా క్షమించే ప్రసక్తి కూడా లేదు.